హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పంతొమ్మిదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్లో భారీగా అయితే రేట్ అయితే పెరగడం అయితే జరిగింది. గత వారంతో పోలిస్తే కాయలు ఈరోజు తక్కువ కావడం వల్లే అనుకుంటా ఈరోజు రేటు కూడా భారీగా పెరిగింది. ఇక ఎంత రేటు పెరిగింది, ఎన్ని కాయలు వచ్చాయని చూద్దాము. అంతకంటే ముందుగా తోటల దగ్గర యాభై నుంచి యాభై ఐదు వేల వరకు కూడా తోటల దగ్గర అయితే అమ్మడం అయితే జరుగుతూ ఉంది చిన్నకాయలు. ఈరోజు అయితే మార్కెట్కి ఐదు వందల యాభై టన్నులు అయితే చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు ఐదు ఆరు వేల నుంచి బాలియన్ కాయలన్నీ కూడా స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. ఇక మీడియం సైజ్ వచ్చేసి మీడియం క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు ఈరోజు పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ముప్పై ఆరు వేల నుంచి కూడా స్టార్ట్ అయింది. ఈరోజు ఈరోజు టాప్ రేట్ వచ్చేసి నలభై మూడు వేలు అనేది ఈరోజు మార్కెట్లో టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఈ సంవత్సరంలో మొత్తం పైన ఇదే టాప్ రేటు. ఇక ఈ వారం స్టార్టింగ్ అయితే మంచి రేటుతోనే స్టార్ట్ అయింది. ఈ వారం అంతా ఇలాగే కొనసాగాలని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు కొద్దిగా డిలే అయింది వీడియో చేసి అప్లోడ్ చేయడము. Okay friends, thank you for watching.